రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మెప్మాలో చేపట్టిన వంద రోజుల కార్యక్రమంలో భాగంగా ఇరవై ఐదు వేల మంది స్వయం సహాయక సంఘాల మహిళలకు జీవనోపాధులు సృష్టించడం జరిగిందని మెప్మా పీడీ ఎన్ భరత్ తేజ్ తెలిపారు. విజయవాడలోని మెప్మా కార్యాలయం నుంచి అన్ని జిల్లాల మెప్మా సిబ్బంది, ఆర్పీలు, జిల్లా సమైక్యల అధ్యక్షులతో వీడియో సమావేశం నిర్వహించారు. దీనిలో భాగంగా కలెక్టరేట్లోని మీకోసం భవనంలో నిర్వహించిన వీడియో సమావేశంలో పీడీ శ్రీహరితో పాటు జిల్లా సమైక్య అధ్యక్షురాలు భారతి, సీఎంఎంఎం కల్పన, ఇతర అధికారులు, ఆర్పీలు పాల్గొన్నారు. గత ఆరు నెలలుగా మెప్మాలో అమలు చేస్తున్న పథకాల ఫలితాలు త్వరలో పొదుపు సంఘాల మహిళలు పొందుతున్నారని భరత్ తేజ తెలిపారు. మెప్మాలో ప్రొఫైల్ యాప్ తయారు చేశారని, దీనివల్ల ఇరవై ఎనిమిది లక్షల మహిళల వివరాలు సేకరించడం జరిగిందన్నారు. ఇప్పటికే అమలు చేస్తున్న పథకాలతో మెప్మాలో ఉన్న మహిళల పేదరికం నిర్మూలించాల్సిన పరిస్థితి ఉందని, ఇంకా పూర్తి స్థాయిలో పేదరిక నిర్మూలన జరగలేదన్నారు. మెప్మాలో అమలవుతున్న పథకాలపై ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పించేందుకు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పీడీ పి శ్రీహరి తెలిపారు. ప్రతి కుటుంబంలో ఒక మహిళను వ్యాపారవేత్తను చేయాలని లక్ష్యమన్నారు. శిక్షణా కార్యక్రమంలో technical expert N Jayakumar, D Santosh Kumar, technical I B Phanikumar, K Rani తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ నాలుగు అంచెల వ్యవస్థ, ఇది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, దానిపైన స్లమ్ లెవెల్ ఫెడరేషను, దానిపైన టౌన్ లెవెల్ ఫెడరేషను, దానిపైన జిల్లా అర్బన్ సమాఖ్య, ఇలా నాలుగు అంచెల వ్యవస్థ అనేది చాలా అవసరము. సో నేను జాయిన్ అయిన కొత్తల్లో కేవలం ఆరు జిల్లా అర్బన్ సమాఖ్యలు మాత్రమే ఉన్నాయి. ఒక రికార్డు టైంలో ఇరవై ఐదు లక్షల మహిళల వివరాలు చాలా కూలంకషంగా, చాలా నీట్గా, చాలా ప్రతిదీ కూడా ఒక ప్రూఫ్స్తో పాటు కూడా సేకరించి ప్రొఫైలింగ్ యాక్టివిటీ కంప్లీట్ చేస్తారు. దానివల్ల మనం ఏం తెలుసుకున్నాము, దాని తర్వాత మనం ఏం చేయాలనేది మీకు తెలియజేస్తాను.
మూడు డౌట్లు అడగమన్నారు, కానీ నాకు ఒక డౌట్ ఉంది సార్. ఎందుకు అంటే డెబ్బై శాతం మరి టచ్ సెల్లు ఉన్నాయి సార్, మరి ముప్పై శాతం లేవు సార్. మరి వంద శాతానికి మనం తీసుకెళ్ళాలంటే ఫోన్లు విధానం ఇందాక మీరు చెప్పారు అందరికీ ఉండాలి అని, కాబట్టి వాళ్ళు కొనుక్కోలేరు సార్. కాబట్టి మీరు మీ ద్వారా మరి మా పీడీ గారికి చెప్పినట్లయితే ఆ ఆదేశాల ప్రకారంగా బ్యాంకర్స్ ద్వారా వాళ్ళకి ఇప్పిద్దామని సార్. మీ సలహా ఇస్తే సార్ మరి సక్సెస్ అయింది సార్. వంద శాతం మనం వెళ్ళగలం సార్ ఫోన్ల ద్వారా సార్. మరి అందరికీ చేరాలని మరి మీతో పాటు మాకు కూడా ఆశ సార్. మరి సక్సెస్లోకి మనం అందరం కూడా వెళ్ళాలని ఎంతో సంతోషంగా ఈ విధంగా మీకు తెలియపరుస్తున్నాను సార్.
మెప్మా మిషన్ డైరెక్టర్ గారు శ్రీ ఎన్ తేజ్ భరత్ గారు, తేజ్ భరత్ ఐఏఎస్ గారి మార్గదర్శకంలో ప్రతి మహిళకు సుస్థిరమైన జీవనోపాధుల రూపకల్పనలో భాగంగా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ద్వారా మెప్మా ద్వారా అమలు చేస్తున్న పథకాలపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్యంగా ప్రతి కుటుంబంలో ఒక వ్యాపారవేత్తగా మహిళా సోదరీమణులు రాణించాలని కోరుకు ఒక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి మహిళకు సుస్థిరమైన జీవనోపాధులకు బ్యాంకులు లింకేజ్ రుణాలు ఇప్పించడం, వారికి సెంట్రల్ స్కీమ్స్ ద్వారా సబ్సిడీతో కూడిన రుణాలు ఇప్పించి వారి వ్యాపార అభివృద్ధికి తోడ్పడటం, ప్రతి మహిళకు లఖ్పతి దీదీగా మార్చటం, ప్రతి మహిళను ఎంఎస్ఎంఈగా మార్చటం కోసం ఈ అవగాహన కార్యక్రమాలకు ఏర్పాటు చేయడం జరిగినది.